సాధారణంగా మద్యం తాగడం ఒకటే చెడు అలవాటు కాదు. ఒక్కొక్క సందర్భాల్లో టీ కాఫీలు కూడా తాగొద్దని చెప్తుంటారు నిపుణులు. అలాగని చెప్పి చాలామంది వాటికి దూరంగా ఉండలేరు. ప్రధానంగా ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు, అంటే షుగర్ వ్యాధి నిపుణులు, వ్యాధికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు షుగర్ లేకుండా టీ తాగడం, లేదంటే దానికి సంబంధించి ఏవో కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, అవి వేసుకొని ఏదో రకంగా అంటే ఆ టీని అయితే వదలలేరు. ఇటువంటి నేపథ్యంలో ఇలాంటి వాళ్ళ కోసం, ఈ టీ కాఫీ అలవాటు పడిపోయిన వాళ్ళ కోసం నిపుణులు ఇస్తున్న సలహా ఏంటి అంటే, చాలామంది ఏం చేస్తారు, అవి తాగలేని వాళ్ళు గ్రీన్ టీ అని, బ్లాక్ టీ అని ఇలాంటివి తాగుతూ ఉంటారు. కానీ అవి అంత సాటిస్ఫై అవ్వరు. ఎందుకంటే పాలు, పంచదార, టీ పొడి వేసుకుని తాగే టీకిని ఆ గ్రీ అంటే గ్రీన్ టీ అంటే ఏముంది, అది ఓన్లీ, అది కూడా ఓన్లీ టీ పొడి డికాషన్, బ్లాక్ టీ కూడా అంతే, అవి పెద్దగా ఇష్టపడరు. అలాంటి వాళ్ళ కోసం పింక్ డ్రాగన్ టీని అందుబాటులో తీసుకొచ్చారు. ఏంటి పింక్ డ్రాగన్ టీ అంటే, డ్రాగన్ అంటే డ్రాగన్ ఫ్రూట్ అందరికీ తెలుసు. ఈ మధ్యన మార్కెట్లో ఎక్కువగా అందుబాటులోకి వచ్చింది, చాలామంది ఉపయోగిస్తున్నారు. ప్రధానంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళని ఎక్కువగా ఈ పండు తీసుకోమని చెప్తున్నారు నిపుణులు. ఇటువంటి నేపథ్యంలోనే వీళ్ళకి అంటే ఎక్కువగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ని ఎండబెట్టి, ఆ ఎండిపో ఎండబెట్టిన తర్వాత ఆ డ్రాగన్ ఫ్రూట్ని పొడిగా తయారు చేసుకొని దాని ద్వారా వేడి నీళ్ళలో వేసుకొని టీ కింద తాగమని చెప్తున్నారు. ప్రధానంగా ఇందులో ఉండే పీచు పీచు పదార్థం ఉంటుందట ఎక్కువ, జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి తోడ్పడుతుంది. అలాగే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయట. ఇవి చర్మానికి కూడా చాలా మేలు చేస్తాయట. ఆరోగ్యకరంగా ఉండడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి రోజు ఉదయాన్నే దీన్ని తాగడం వల్ల కొలాజన్ ఉత్పత్తి పెరిగే అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు కేశాలు చాలా మృదువుగా ఉంటాయంట. అంటే మన వెంట్రుకలు, చాలామంది మహిళలకు ఎక్కువ ప్రాబ్లం ఇదే, జుట్టు ఊడిపోతుంది, వెంట్రుకలు రాలిపోతాయి అంటారు. డైలీ కనుక ఇది తాగగలిగితే కేశాలు చాలా మృదువుగా బలంగా కూడా అవుతాయట. దీన్ని తయారు చేసుకోవడం కూడా చాలా సులభమే అని చెప్తున్నారు. వేడి నీటిలో కాస్తంత ఈ పింక్ డ్రాగన్ టీ పొడిని వేసుకుంటే చాలు. ఇది న్యాచురల్ స్వీటెనర్ కూడా. తేనె, బెల్లం, చక్కెర లాంటివి వాడాల్సిన అవసరం అస్సలు లేదట. డైరెక్ట్గా ఆ పొడిని వేసుకొని వేడి నీళ్ళలో తాగేమని చెప్తున్నారు నిపుణులు.